పాటను జనంలోకి తీసుకుపోయింది సంజీవని జననాట్య మండలి ఎప్పుడూ ప్రశంసించింది. పాటనేమో సంజీవ్ తీసుకుపోయిండు, ఒగ్గు కథను గద్దర్ తీసుకుపోయిండు, తర్వాత డోలకును దయ తీసుకుపోయిండు, డప్పు రమేష్ డప్పును తీసుకొని జనంలోకి వెళ్ళి వీళ్ళు జనం కళాకారులని ప్రూవ్ చేశారు. ఇది జనాట్య మండలాన్ని నేను కాదు, ఆ సంజీవ్ అట్లది అప్పుడు. ఎందుకంటే ప్రతి ప్రోగ్రాంలో పాటలు సంజీవ్ ఎక్కువ వాడు, రికార్డింగ్లో కూడా మేము కొట్లాడు, రికార్డింగ్లో కూడా ఆయనే ఎక్కువ పాడిన పాటలు ఉంటాయి. ఆయన గొంతు మంచుకుందని అన్ని ఆయనకే పాడు పాడు అంటుండే. మాకు ఒకటో రెండో పాటలు, చారు రెండు పాటలు కూడా గద్దర్ పాడు. బతుకులే మొయండి పాయే మొండివాను బతుకులాయే, రాజిగోయి రాజమేలెటోడు జావ, రాజిగోయి రాజమేలెటోడు పూల, పెద పోరడు ముందటేడు మందులే కదా చీపాయే, రాజిగో చిన్న పోరీన ఉసవట్టే, రాజిగో చిలిగవ్వలేక పాయే. నేను సంగీతం బాగుంటాడు, నువ్వే పాడు మాకు మాడనిస్తలేవంటే నేనేం చేయాలి నర్సన్న అంటుండే. నేనేం చేయాలి, ఆ అన్న వాడమంటే నేను పాడుతున్నా. ఇది తప్పు. ఇది ఇప్పుడు అప్పుడైతే తప్పు కాదు, అప్పుడు కమాండర్ సిస్టమ్ కదా, అప్పుడు సమిష్టి పని విధానం అంత కమాండర్ ఏం చెప్తే అదే సమిష్టి విధానం. తర్వాత వచ్చి తొంభైలో వచ్చినాక కానీ సమిష్టి విధానం తొంభైలో జననాట్య మండలి వచ్చింది. అంతకుముందు అంత కమాండరే. అయితే ఇక కమాండర్ చెప్పినట్టు తినాలి కదా నర్సన్న. ఆ కమాండర్ కమాండర్ ఎట్లయితే మనం విన్నా కమాండర్ వాళ్ళు గద్దర్. అప్పుడు ఇక గద్దర్ కమాండింగ్ ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు. ఎన్ని బాధలు పడ్డామో మాకు తెలుసు, ఎన్ని కష్టాలు పడ్డామో. నేను నేను సంజీవ్ ప్రోగ్రామ్ అయినాక దోతిప్పకుండా బట్టలు ఇప్పకుండా బోరింగ్ కాడికి పోతుంది. ఏ ఊర్లో ప్రోగ్రామ్ ఇచ్చినా ఆ దోతికాడ పోయి మా బట్టలు మేమే ఇప్పి ఆడ పడేసి స్నానం చేసి అవే ఉతుకొని బట్టలు రాత్రి ఎండేసి మనం కట్టుకున్న ఈ రుమాలు దోతి కట్టుకొని ఎండేదాకా అట్లనే ఉండి పొద్దుగా వస్తుంది. ఇక ఆడ ఆ బోరింగ్ కాడ మనం కథలు చూడాలి, అన్నా గిట్లనా గట్లనా, ఇది అన్య సమీక్ష మాదిగా. ఏంది ఏమో ఇటు నూపుతారు అటు నూపుతారు, మీరు కోరసీర అంటారు, ఊరు చూస్తారు అట్లా అంటారు ఇట్లా. ఇక ఓ జర ఆయన ఇట్లా ఇట్లా అంటుండే జర ఈ బుగే ఈ బుగేసి ఇట్లా సంజీవ్ పర్ఫెక్ట్, అది స్టైల్ ఉంటాడు. అయితే అట్లా తిట్టాలంటే సుదర్శనే సుదర్శనే నవ్వుకుంటూ నవ్వుకుంటూ బాగా తిట్టేవాడు. కానీ మేము అట్లా మేము ఎందుకంటే ఎన్నో గుర్తులు. ఇంకోటి మన వేణు సార్ ముంగట వీళ్ళ ఇప్పుడు స్పీకర్ల ముంగట మాట్లాడాలంటే భయం అవుతుంది. ముఖ్యంగా వేణు మేము అందరితో తిరిగిన సూచనలు. అయితే నేను ఏది ముందు మాట్లాడుతున్నా వెనకకు మాట్లాడుతున్నా, మేము మాట్లాడితే వెనక ముందు అయితే అలా రచయితలు అయితేనేమో సీరియల్ ఉంటుంది కదా పాటలు చెప్పినట్టు. మా మాట అట్లా కాదు, మా జర అటు ఇటు అయితే నన్ను క్షమించాలి. ఎన్నో గుర్తులు జ్ఞాపకాలు ఒక్క దగ్గర అయితే అట్లా జననాట్యం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో రాజకీయ అయ్యా ఈ రాడికల్స్ ఈ ప్రభన్న మన సీను అని ఉండే రాడ్బైల అధ్యక్షుడు సీను, ఈ నరసన్న వచ్చి పొలిటికల్ క్లాసులు పెట్టారు మా ఊర్లో. పొలిటికల్ క్లాసులు పెట్టి ఈ బి అంకం బాబురావు పాత బెంచ్ మెన్ ఉండే ఆయన, పాత బెంచ్ మెను పురుషోత్తము అయితే పురుషోత్తం వీళ్ళందరూ వచ్చి పొలిటికల్ క్లాస్ చెప్పారు. నేను రెండు సార్లు విన్నా క్లాసులు. ఈ రెండు సార్లు విన్నా కూడా నా ముద్దు బుర్రకు పదో తరగతి చదివినంత అర్థమే కాలేదు. అవి రెండు సార్లు విన్నాను. ఏంది ఇది మార్క్సిజం అంటారు, తత్వశాస్త్రం అంతా మనకు హరికథ బుర్రకథ చెప్పినట్టుంది, నిజంగా మాకు అర్థం కాలే. అయితే సంజీవ్ కూడా నాకు కూడా అర్థం కాలే, అర్థం కాలేదు అసలు నాకు. ఆయన కూడా ఆయన క్వాలిఫికేషన్ టెన్త్ క్లాసే, నేను టెన్త్ క్లాసే. మా మున్నలంతా తిప్పల పడి తిప్పల పది కాడ వచ్చి అయిపోయినాం. నేనైతే ఆరో తరగతి ఫెయిల్ అయినా ఏడో తరగతి కూడా రెండు సార్లు ఫెయిల్. ఎంత అంత మొదలు ఏంటంటే మమ్మల్ని మా అన్న అనకపోవు, మా నాయన కూడా చదువుకోరా అని అనకపోవు, స్కూల్ తోలిచ్చి ఊరుకున్నా అంతే, పెద్ద కథ. అయితే ఈ క్యాంపెయిన్ ఎనభైలో పొలిటికల్ క్లాస్ పెట్టి దయచేసి వినాలన్నా ఎప్పుడు నేను మాట్లాడలేదు, అవకాశం రాలే. మొన్న గద్దర్ చచ్చిపోయిన తర్వాత నన్ను ఆహా కొంతమంది గుర్తుపట్టి నువ్వు మాట్లాడే నువ్వే ఉన్నావు నువ్వే అంటే ఇక మాటలు మొదలు పెట్టినా. అట్లా ఓ ముప్పై ప్రోగ్రాంలు ఇచ్చిన గద్దర్ చచ్చిపోయిన తర్వాత. అట్లా దయచేసి మీరు వినాలే, ఉండాలి. ఇక ఇక వినే ఓపిక లేదు మీకు. ఇప్పుడు నయ్యమని ఆ టైంకు ఛాయలు వస్తున్నాయి, టైంకు నీళ్ళు వస్తున్నాయి, మీరు టైంకు అన్నం పెడుతుర్రు. ఇక ఇప్పుడు కూడా పెట్టారు. మాకు రాత్రంతా పాటలు పాడితే అన్నమే దొరకకపోవు, ఛాయ దొరుకుతుందేమో అని ఇంటి వాడు చూసుకుంటా ఏమున్నా ఆ నీళ్లు ఆఖరికి గిలాస వస్తే గిన్నె ఉంటుండే ఆ గిలాస అవి నోరు మూసుకొని చాలా నోరు నోట్ల పొక్కోలు ఇచ్చి మింగుదు. చాలా గ్రేటే ఇప్పుడు మీరు, చాలా గ్రేట్ మీరు యాభై ఏళ్ళ విద్యార్థులు చాలా గ్రేటు. స్పీకర్ కూడా అన్ని స్పీకర్కి ఇంటికి కారు పోతుంది, మళ్ళా కార్లో తీసుకొస్తారు, కార్లో తీసుకుపోతారు. మాకు ఛార్జీ పైసలు లేవు, నడిచిపోదుము నడిచొద్దుము. బొల్లారం నర్సన్న ఉంటే ఈ గోసంతా చెప్తున్నారు, ఎత్తి వాడుకుంటాడు బొల్లారం నర్సన్న, ఆయన తెలుసు. నడిచిపోదుము. యాప్రాల నుంచి సుభాష్ నగర్, సుభాష్ నగర్ నుంచి బొల్లారం, బొల్లారం నుంచి వెంకటాపురం, వెంకటాపురం సుభాష్ నగర్, ఆ ఊర్లలో అంతా అంత మాది మిలిటరీ ఏరియా, అంత రాష్ట్రపతి నిలయం మా పక్కకే ఉంటుంది. అప్పుడు తెలియదు, ఈ రాష్ట్రపతి తెలియదు, ఈ రాజ్యాంగం తెలియదు, ఇట్లా ఉంటారమ్మో వీళ్ళంతా. ఆ మింట్రోళ్ళ ముంగటే తిరుగుతాం మేము అంతా. ఆడనే ఒకసారి జననాట్య మండలి క్యాష్ ఆ రాష్ట్రపతి నిలయం కంపౌండ్ వాళ్ళ మీద నిలబడి ప్రోగ్రామ్ ఇచ్చినాం మేము, పాటలు పాడినాము, వీడియో రికార్డింగ్. అట్లా అవుతుందని కూడా మాకు తెలియదు. అట్లా అటు ఇటు అవుతుంది జర, ఏమో నాకే అర్థమవుతుంది. అయితే అట్లా పొలిటికల్ క్లాసులు అయిన తర్వాత ఆ పొలిటికల్ క్లాసులు విని నాకు కార్యక్రమం పెట్టింది సెక్రటరీ. ఇప్పుడు లేచి కార్యక్రమం ఎట్లా పక్క చేస్తుండు మన రవేనా ఎట్లా పక్క చేస్తుందో అట్లా లేచి, దయచేసి మిత్రులారా, కళాకారులారా, విద్యార్థులారా, యువజనులారా, మీరందరూ ఇది సమ్మరు ఈ ఈ ఈ ఏప్రిల్ మే మాసంలో మీరు గ్రామాలకు తిరగండి, క్యాంపులు పోవాలి. పోయిన తర్వాత మీరు అక్కడ ప్రజలతో కలవాలి. ఫస్ట్ పోతు పోతేనే మాలమాదిగలో ఇల్లు చూసుకోవాలి. ఎందుకంటే దగ్గరికి రానిచ్చేటోడు ఆడే. ఎందుకంటే శోధక శక్తులు విప్లవ శక్తులు ఆలేగా. ఆ నీటికి పోతేనే వేరోడు కోమటోడు రెండోడు అయితే ఆడు గురికి చూస్తాడు, మనల్ని భయపడతాడు. అట్లా బిడ్డ మీరు మాలమాదిగల బస్సులకే పోవాలి అని చెప్పినప్పుడు మేము, నేను అప్పుడు ఎనిమిదో తరగతి డెబ్బై ఎనిమిదిలో ఎయిత్ క్లాస్ చదువుతున్నా సికింద్రాబాద్ మాటుపల్లిలో. అప్పుడు నేను స్కూల్కి నుంచి పోతుంటే స్కూల్కి నుంచి పోగానే ఆడ రెడీ ఉంటుండే అరవై సెక్రటరీ. అదే తమీరు వచ్చి నా పోయి మన క్యాంపని పోవాలి, డప్పు పట్టుకోవాలి. ఓసారి డప్పు మీరు కష్టాలు చెప్తే పరిచయం అవుతుంది. ఈ క్యాంప్ అని పోతే ఇప్పుడు డప్పు ఎట్లా దోలాడుతున్నాం? క్యాంప్ అని పోవాలంటే డప్పు ఉండకపో మాకు. ఏ డప్పు తేవాలంటే ఇట్లా అంటే ఏ గాల నడుపో గాల నడుపో, మరి డప్పు నరసింహ అని ఉండే డప్పు అన్ని స్టార్టింగ్ చేసేటోడు. అరే ఆయన దేపో అంటే ఏ ఆయన ఇస్తా అంటాడు కానీ వాళ్ళ భార్య ఒప్పుకోదు డప్పు ఇయ్యేదో ఆమె మేము ఇయ్యం మేము ఆ డప్పు కోసం అని ఏం చేసినాము, రాను రాను పోని పోని ఇట్లా డప్పు అడుకొని పోయినాం. అడగపోయిన తర్వాత ఆ డప్పు కొట్టేది కాక మరి డప్పు కొట్టేటోడు ఇప్పుడు ఎట్లా వస్తాడు? డప్పు కొట్టేటాడు అప్పుడు కూడా క్యాంపెయిన్లో డప్పు కొట్టేటోడు కూడా ఆ ఊర్లో ఉన్న మాదిగ వాడకు పోయి అన్నా నీకు దండం పెడతానే, మా దగ్గర డప్పు లేదు కొట్టరాదు, జర నువ్వు వచ్చి కొట్టుమంటే కొట్టుడుకు అదే ఏ ఊరికైనా నడుస్తుంది ఆ కొట్టుడు. అట్లా మేము చాలామంది మా డప్పు నరసింహతోని ఏ ఊరికి పోతే ఆ ఊర్లో కూడా అక్కడ మేడ్చల్ కావచ్చు, ఘట్కేసర్ కావచ్చు, ఇక్కడ యూనివర్సిటీలు కావచ్చు, అన్నీ క్యాంపెయిన్లకు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత చాలా కష్టాలు. ఇక మా నరసాను ఉంటే ఏమన్నా అంత అవుతుంది, ఒంటి గంట అవుతుంది, రెండు అవుతుంది, నా కడుపు కాలుతుంది, ఏం లేదంటే ఉన్న ఉండుతాం, ఇది అడిగి వస్తా అడిగి వస్తా నేను అట్లా వస్తా అంటుండే. అట్లా పోయి అడిగి వస్తుంది, అమ్మ మా పోరగాళ్ళు నలుగురు రెండు అన్నం పెట్టుర్రి అని అంటుండే. అన్నం పెట్టుర్రు అంటే ఒకలే ఉండే ఇట్లా ఎవడరా ఈడు మమ్మల్ని అడుగుతున్నా నీ గురించి చూస్తాడు తీసుకుంటాడు. ఇక నరసాను ముఖం మార్చుకొని వస్తుండే, అమ్మ ఈయన ముఖం మార్చుకొని వస్తుండే అంటే అన్నం ఎవడు పెట్టలే అని అర్థం. ఇక ఇద్దరు మంచిగా వస్తుంటే అరే వచ్చిందిరా ఇవాళ పక్క పై పలుసు పులుసు మేము పలుసు పులుసును చింతపండు తొక్కలు, చింతపండు తొక్కు పలుసు పులుసు అంటే రైతు కూలి సంఘం దాని పేరు. జర పప్పు అంటే అది ఆర్ఎస్, ఇది ఆర్ఎస్ అయితేనే జర పప్పు, ఆరు వేలు అయితే చారురా పప్పు కానీ అని పలుసు పులుసు లాగా ఉంటుంది అని మేము కూర్చొని అంతా బాగుంటుంది. మా క్యాంపస్లో ఈ చిన్న సర్ణ మహిళగా ఉండేది మొదటి నుంచి. చిన్న సర్ణ జనాట్య మండలి రగలజెండా బ్యాలే నుంచి వచ్చి ఆమె ఇంతకుముందు బొల్లారం జూనియర్ కాలేజీ, తర్వాత మేడ్చల్ కాలేజీలో చదువుకొని విద్యార్థిగా ఉండి మాతో జైనం కాలేజీ. ఏ తల్లి పిల్లలమ్మా అని తప్పు వాడుతారు. ఈ ఎక్క సంధ్యకే ఉందా సంధ్య ఎండలో ఎండలో కాదురా ఎవరి ఆ అక్క చూడక నువ్వు నేర్పించినావు నీదే పాడుతున్నారు. ఎవరి ఇది గద్దరు పాడినట్టు నేను పాడుతున్నా. ఎవరి ఎందుకంటే నా ముంగటనే రాసిండు కెనరా బ్యాంకులో ఈ పాట. నేను స్కూల్ చదువుతున్నా, మధ్యాహ్నం రెండు గంటలకు పోయి ఆయన దగ్గర కూర్చొని ఏమన్నా రాసిందా కనుక్కొని ఆ పాట తెచ్చుకొని మా పాటను పక్క పెడుతుంటే వెనక బెంచ్లో కూర్చొని పాట పాడుకుంటూ కూర్చుండే. ఆయన చెప్పింది ఎవరి పిల్లలమ్మ ఎన్నెలో ఎన్నెల, ఏ తల్లి పిల్లలమ్మ ఎన్నెలో, చిన్నారి నా తమ్ములు ఎన్నెల, జన్ను చిన్నాలుకు తమ్ములే ఎన్నెలా, రావణ వందనాలో ఎన్నెల రాజాని వందనాలు.
అని అట్లా కాన్పులన్నీ తీసి పల్లెలైనాక మళ్ళీ ఏం చేసేవాళ్ళు, ఈ సమ్మర్లో కూడా ఆర్ట్స్, ముఖ్యంగా ఆర్ట్స్ యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజీ వేసినట్టే అట్లా మురికి పోదు, కంపు అవును, ఆ నీళ్ళల్లో ఉన్న కంపంతా గుర్తుకొని వస్తాడు. అట్లా ఈ ఏబీపీ వాళ్ళు పెద్దగా మేము పాటలు పాడేటప్పుడు కూడా మస్తు బెదిరించేటోళ్ళం, పాటలు పాడుతుంటేనే ఉరికేటోళ్ళు. అట్లా ఇప్పుడు మనం ఏబీపీ మనం గట్టిగా లేము, ఈ ఉన్నోళ్ళం గట్టి. ఈ మీటింగ్ నడుస్తుంటేనే నాకు పొద్దుగాల ఇద్దరు ముగ్గురు అలవాటు, ఈ మీటింగ్ ఓడి పెట్టినట్టు నాకు తెలియదు అన్నాడు. ఈ మీటింగ్కి వచ్చి ఈ మీటింగ్ ఆర్ఎస్ నడుపుతుందా అన్నట్టు నాకు తెలియదమ్మా. మరి ఇలా ముఖ్య నాయకుడు కూడా నాకు తెలియదు అన్న. నాకేం తెలుసు మరి, అందరు అందరు ముఖ్య నాయకులే. అవి ఇట్లనే చెప్తాం మేమంతా. బాంతో కాని పని, బాంతో ఏం పని. మళ్ళా ఇవాళ రాగలుగుతున్నారు బొట్లు పెట్టుకొని, కానీ మీటింగ్ అవుతుంటే రాకనే పోదురు, ఇవ్వడు రాకపోదురు. అట్లా అద్వానీ రథయాత్ర కానీ, యజ్ఞంలో యజ్ఞమంట ఏకాత్మ యజ్ఞమంట ఏక యజ్ఞానికి వెళుదామే ఓ గునుక పూల గుమ్మ, నీ యజ్ఞం వేట్ల గోను నీ ఏడు వేట్ల గోను పోవద్దు ఎటు బావో మన పొలం కోతకుంది. అది మన ఈ అద్వానీ రథయాత్ర మీద కానీ, ఇప్పుడు షా అమిత్ షా మోడీ వాళ్ళు మనుషులు ఎట్లున్నారంటే ఇప్పుడు వీళ్ళు మనం వెనకట అందు మరే ఉప్పు అంటే గాలికి తాళ్ళు ఎగిరిపోతుంది చూడు, వాడు అస పార్లమెంట్లో కూర్చొని మన పోలీస్ అధికారుల మీటింగ్లో క్యాబినెట్లో మాట్లాడడం తప్ప ప్రజల దగ్గరికి నీ సెక్యూరిటీ లేకుండా ముందు రాను. నీ రాజ్యం మూడేళ్ళ మూడు సార్లు నువ్వు ప్రధాన క్యాబినెట్ మంత్రులు అయ్యారు కదా, ప్రజల దగ్గరికి వచ్చేటప్పుడు మీరు కామ్గా ప్రజల దగ్గర మాట్లాడుకోమని. మళ్ళీ ఎందుకు రాయపూర్ పోయినా హైదరాబాద్కు వచ్చినా ఇక నాగ్పూర్ పోయినా ఎందుకు మీకు వందల మంది పోలీసులు సెక్యూరిటీ? అట్లా ఇంకో ఇంకో విషయం చెప్తా. ఒక దగ్గర మేము ప్రోగ్రామ్ ఇస్తున్నాం, స్టూడెంట్స్ ఉండ్రు, శేషయ్య ఇంటర్మీడియట్ నల్గొండ, దానికి నేనే పోయినా జైలం తరఫున నూతన విద్యార్థులకు స్వాగతం చెప్పినాను. అయితే స్టేజ్ కూలిపోతుంది వరంగల్లో తామార అవుతారని కడవెండిలా కడవెండిలో మేము పీటలు వేసారు. ఆ పీటలల్లో కాలు ఇరికింది. మేము ఒగ్గుకారు చెప్తుంటే వచ్చి వాళ్ళు వచ్చి దప్పున పీట గుంజేసి కాలు తీసేసారు. నా దాన్ని కడలేదు, నేను ఒగ్గుకారు చెప్పిన కడవెండిలో. అయితే ఇక వీళ్ళిద్దరు ఒకసారి అయితే స్టేజీ పాడుతుంటే స్టేజీ కూలిపోతుంది, ఇట్లా ఉరుగుతుంటే స్టూడెంట్స్ మొత్తం చుట్టుముట్టినారు ఆ స్టేజ్ని. చుట్టుముట్టి అంతా ఈపులు పెట్టినారు. ఈపులు పెట్టి ఆ స్టేజ్ని మేమైతే అబ్బా ఎంత త్యాగం అంటే అసలు వీళ్ళు ఎప్పుడు అన్నం తింటారు, ఎప్పుడు నిద్రపోతారు, ఎప్పుడు పుస్తకాలు చదువుతారు. ఇప్పుడు ఒక బుక్ చదవనీకే వారం రోజులు అవుతుంది, అన్ని పుస్తకాలు ఎట్లా చదివారు, అంత సిద్ధాంతం ఎట్లా ఎక్కించుకోరు. ఇక మా మా మేనన్న అయితే ఏడో ఏడో తరగతి ఎనిమిదో తరగతి అంటే నేను కూడా ఉన్నా ఏడో తరగతి ఎనిమిదో తరగతి నుంచి, మరి అన్నేడు నేను కూడా ఉన్నా. ఇలా ప్రపంచం ఏదాకి వేణుగోపాల్.
అట్లా నేను ఎందుకు సార్ ఒకసారి సార్ అంటే నువ్వు వేణును సార్ వద్దా అనొద్దు అన్నారు. నేను ఎందుకంటున్నంటే ఎవరు కానీ పాఠం చెప్పేటోడు ఎవరు వివి సార్ ఎందుకంటున్నాడు, ఆయన పాఠాలు చెప్పేటోడు, పాఠాలు చదివేటోడు. మనకు అధ్యాపకుడు టీచర్ ఏం చేస్తుంది, చదువు చెప్పినట్టు పొలిటికల్ క్లాసులు చెప్తారు వాళ్ళు. అందుకే సార్ అనడంలో తప్పు. నేను అంటే అంటాను నువ్వు అనొద్దు, నీకు నీవు నీతో నీ సమానమా సమానం లేదు, ఇవన్నీ మరి నేను నేనే ఉండా. మరి నా తాత చదువుకోలే, నా అయ్య చదువుకోలే, నా నాకు మేనమామ లేనే లేడు, నేను పుట్టకముందే చచ్చిపోయిండు. అట్లా అందుకే నేను ఎందుకంటే కొన్ని పుస్తకాలు చదివిన వేణుసారి చదివినాక నాకు ప్రేమ కలిగిన, అంతకుముందు లేకుండే వాస్తవం. అరే పుస్తకాలు ఎంత కష్టపడుతున్నాడు, నేను ఒక బుక్ చదివితే కండలకి నీళ్ళు వస్తుంది, ఒక నాలుగు పేజీలు చదవండి నిద్ర వస్తుంది. నేను వీళ్ళు ఇన్ని పుస్తకాలు ఎట్లా చదివి తత్వశాస్త్రం అంటారు, అతి తర్కం అంటారు, ఈ తర్కం ఏంది అమ్మ, ఈ తర్కం ఏంది అని బాగా నేను మా మేడంతో చెప్పినాను. అబ్బా ఏం చదువు ఇరవైలు మన జైనాట్య మండలి చరిత్ర రాయమని ఈ దప్పు రమేష్ నా ఎంబడి పడ్డాడు. ఏ నేను రాయనే అని నేను ఇద్దరు ఇదే గీసలాట రమ్మంటే నేను రాయనే అంటే అట్ట కాదు, నువ్వు రాయాలి, నువ్వు చేసినావు జైనంలో అంటే చేసిన రాయాలన్నాడు. ఇక ఇట్లా కాదు అట్లా కాదంటే ఏ కాదే పాట పాడితే పాట రాయగలుగుతా కానీ ఈ రాసులు మంతులు కాదని అన్న. లేలే అని రెండు క్లాసు నా క్లాసు రెండు రోజులు క్లాస్ చెప్పింది నాకు రమేష్ అన్న కల్చరల్ మూమెంట్ మీద. ఇలా ఏడున్నావు చూసుకోను అన్నాడు. అరే ఆమె గిరున్నా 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 అంటే ఆ గాడున్నదే రాయండి. అట్లా ఒక ఇరవై పేజీలు తిప్పలు పడి రాసి ఇచ్చిన, తీసుకుపోయిండు అన్న. తర్వాత అది బుక్ చేస్తానని రాలేదు, ఇంకా బుక్ కూడా రాలేదు, వస్తుందో రాదో నాకు తెలియదు. బుక్ రాలేదే, అది అది ముసాయిదా బుక్ కదా, అదే ముసాయిదా వచ్చింది కానీ ప్రింట్ కాలే ఇంకా. అయితే అట్లా ఇక ఈ విద్యార్థులతోని Hyderabad Saibaba science college, B J R college, polytechnic, Ramanthapur polytechnic, Masab Tank, ఇవన్నిట్లలో కూడా ఈయన తీసుకొని పోయేటోడు. జనార్దన్ అని ఇంకో ఉండే ఆర్ఎస్ లీడర్. ప్రాజెక్టులు కట్టినాం శ్రమ ఎవడిదిరో సిరి ఎవడిదిరో. మా ఊర్లోనే మా బస్తీలోనే అదిగా మాదిగ వాడలా మాదిగల ఇంట్లో చెరబండరాజు అన్నం తిని పాట పాడి ఇట్లా పాడేటోడు. పాడుతుంటే మా డోలకు దయ ఉండే, ఇలా డోలకు కొట్టేది పాట తగిన వాడు అలా మంచిగా పాడకుంటే ఆ డోలకు ఎత్తేస్తుండే. నేను కొట్టను ఆయన అతను కాదు ఆయనతోటి, ఆయన వాడడు ఇది నేను కొట్టలేను అనేటోడు. డప్పు కొట్టప్పుడు రమేష్ అన్న కూడా అంతే, ఎవరైనా డప్పుకు తాళానికి పాడకపోతే ఆ దప్పడ గమ్మున ఏమన్నా పో రమేష్ అన్న, ఆ దప్పు దప్పున ఆడ పెట్టి గమ్మున లేచిపోతుంది. అరే ఏమన్నా ఏడిపోతున్నా అంటే ఇప్పుడే వస్తాను నేను జర బయటికి వస్తాను. అలా బాధ అసలు చెరపంటారు అంతే. విప్లవాల యుగం మనది, విప్లవిస్తే జయం మనది, హ విప్లవాల యుగం మనది, విప్లవిస్తే జయం మనది.
ఆ తరుణంలోనే కొండపల్లి సీతారామ బేగంపేటలో అరెస్ట్ అయ్యిండు. మా ఆర్వైఎల్ ప్రభాన నరసన్న వచ్చి గొల్లన, అయ్యి తమ్మి మన పార్టీ నాయకుడు అరెస్ట్ అయిన మనం పోవాలంటే పోవాలంటే మేము బేగంపేటకు పోయినాం. బేగంపేటలో అప్పుడు పోలీ అది కోర్టు ఉండే, పోయే వరకు ఆయన కాళ్ళకు చేతులకు మొత్తం బేడీలు వేసిరు, తీసుకుపోతున్నారు. చిడీలు కోర్టు చిడీలు మెట్లెక్కుతుండ్రు. అరే ఎవరు పోయా అంటే బేగంపేటలో అరెస్ట్ అయిపోయారు. అప్పుడు వీళ్ళు నరసన్న ముఖ్య గురికొచ్చి అయ్యి నడుము పోవాలి పోవాలని సైకిల్ వేసుకొని వచ్చేటోడు, సైకిల్ తొక్కుంటా అట్లా తీసుకొని ఆ కొండపల్లిని విడుదల విడుదల చేయాలని మొత్తం ప్రోగ్రాంలు ర్యాలీలు తీసినాం ఆ టైంలో నరసన్న. కానీ నరసన్న అసలు గుర్తు, నరసన్న చనిపోయిండు కోవిడ్లో. నాకు మన బంధుమిత్రుల అమ్మాయి, అమ్మాయి పేరేంది భవానీ, భవానీ వచ్చి అన్న ఇట్లా నరసన్న చనిపోయిండు నువ్వు రావాలే మాట్లాడాలని. అప్పుడు నాకు కోవిడ్, నేను కూడా అప్పుడే ఆపరేషన్ అయ్యి ఉన్నా. అయినా సరే పోదాం నరసన్న చాలా కాలం తిరగ, ఆయన మొదటి విప్లవకారుడు మా ఏరియాలో నరసన్న.